నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలోని చంద్రశేఖరపురం వద్ద రెండు రోజులు నిర్వహించిన తబ్లికియే జమాత్ రాష్ట్ర స్థాయి ఇస్తిమా విజయవంతం కావడంపై ఇస్తిమా నిర్వాహకులు హర్షం వ్యక్తం చేశారు. ఇస్తిమా విజయవంతంలో ప్రధాన పాత్ర వహించిన వేమిరెడ్డి దంపతులకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు ఇస్తిమా ప్రాంగణంలో మీడియాతో మాట్లాడారు. రెండు రోజుల పాటు నిర్వహించిన తబ్లిక్ ఏ జమాత్ రాష్ట్ర స్థాయి ఇస్తిమా ముగింపు సందర్భంగా ఆ సంస్థ జిల్లా కార్యదర్శి నిజాముద్దీన్ వీపీఆర్ ఫౌండేషన్ సేవలను కొనియాడారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహాయ సహకారాలతో రాష్ట్రం నలుమూలల నుంచి లక్షలకు పైగా భక్తులు హాజరైనా ఎక్కడా ఇబ్బందులు లేవన్నారు. స్థానిక గ్రామాల ప్రజలు కూడా తమకు ఎంతో సహాయ సహకారాలు అందించారని గుర్తు చేశారు. వీపీఆర్ దంపతులకు అల్లాహ్ దీవెనలు ఎప్పుడూ ఉంటాయని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సయీద్ నౌషాద్, కొడవలూరు మండలం టీడీపీ నాయకులు సతీష్, నాగేశ్వరరావుతో పాటు పలువురు ముస్లిం మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
దాదాపు పది రోజుల నుంచి వాళ్ళ యొక్క జేసీబీ మా దగ్గరే ఉంచారు. ఆ జేసీబీ ఉంచినందువల్ల మాకు ఎన్నో వేల రూపాయలు సేవ్ అయినాయి. వేల రూపాయలు వేల రూపాయలు సేవ్ అయినాయి. ఆ జేసీబీ స్టిల్ మా హ్యాండ్ ఓవర్లోనే ఉంది. మీ పని పూర్తి చేసుకున్న తర్వాతే మాకు పంపించండి అన్నారు. మేము కూడా దాదాపు ఇరవై ఏడు రోజుల నుండి ఈ గ్రౌండ్లో ఉన్నాం. నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఒక టీం ఉంది. ఆ టీంలో పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు. హుసేన్ అనేటువంటి అతను ఉన్నాడు, మస్తాన్ వాలి అనేటువంటి ఉన్నారు, మా జైనుల్ ఆబ్దీన్ అనేటువంటి ఉన్నారు, మా గురువులు ఉన్నారు, మా మౌలానా ఖాలీద్ అని చెప్పని, మౌలానా హన్నాన్ సాబ్ అని, ఇలా వీళ్ళు వీళ్ళిద్దరూ, వీళ్ళ తరపున ఇంకా మిగతా సోదరులు, వీళ్ళందరూ ఎప్పటికప్పుడు కూడా మేము కూర్చోవడము, ఏ సమస్య వచ్చినా సరే మేము ఒక పది మంది కూర్చుంటాము.
ఇంకెట్ట వచ్చింది? ముక్కు ముందుకు పెట్టు ఫోను.
ఇమీడియట్గా కూర్చొని ఏ సమస్యని ఎలా పరిష్కరించాలనేటువంటి ఆలోచనకు వస్తాము. ఆ సమస్య వాళ్ళు నాకు చెప్పిన తర్వాత ఆ సమస్యని నేను ఇలాంటి పెద్దల దగ్గర తీసుకెళ్ళడము, ఈ పెద్దలు దాన్ని వాళ్ళ పెద్దల ద్వారా మాకు అందించడము. వీపీఆర్ ఫౌండేషన్ యొక్క కోఆపరేషన్ లేకపోతే మేము ఇంత ఈ ప్రోగ్రామ్ని మేము జరుపుకోలేమండి. అది మాత్రం వాస్తవం. తర్వాత దాని గురించి ఈ యంత్రాంగం చూసారా, అలా మన ప్రభుత్వ యంత్రాంగం, దీంట్లో కలెక్టర్ గారి దగ్గర నుండి ఎస్పీ గారి దగ్గర నుండి శానిటరీ వరకు కూడా ఎంత కోఆపరేట్ చేశారో మేము చెప్పుకోలేని ఇవన్నీ. ప్రతి ఎస్పీ గారు అయితే టూ టైమ్స్ వచ్చారు, ఏఎస్పీ గారు అయితే త్రీ టైమ్స్ వచ్చారు, డిఎస్పీ గారు అయితే ఎవ్రీ టూ డేస్ వచ్చారు, సిఐ గారు అయితే డైలీ వచ్చారు. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి రమేష్ గారు, డిఈ గారు ప్లస్ ఏడీ గారు, వీళ్ళు కూడా ఏఈ గారు ఎప్పుడు కూడా అనునిత్యం మాకేం కావాలన్నా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి, అలాంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి వంశీకృష్ణ అని ఏఈ, ఆయన కూడా అర్ధరాత్రి రాత్రి పదకొండున్నరకు మాకు నీళ్లు ఆగిపోయాయి కాలువలోంచి రావడం. ఆ లెవెన్ ఓ క్లాక్ వచ్చి కూడా నీళ్ళని ఆయన ఇప్పించడం, దాన్ని ఆ వాటర్ని ఆ వాటర్ సదుపాయం కల్పించారు ఆయన.
అందరికీ నమస్కారాలు. ఈ నెల ఇరవై రెండో ఇరవై మూడో తేదీన తబ్లీగీ జమాత్ తరపున మన కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలో ఒక రాష్ట్ర స్థాయి ఇజ్తిమా నిర్వహించడం జరిగింది. ఈ ఇజ్తిమా ఏ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ సాయం చేసినందుకు ముందుగా ఈ లోకల్ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ గారైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వీళ్ళిద్దరిని కోఆర్డినేట్ చేసుకుంటూ మనకి ఇక్కడ ప్రతి నిత్యం ఏం జరుగుతుంది మొత్తం తెలుసుకుంటూ దీనికి సహకరించిన మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారికి, అదేవిధంగా మన నెల్లూరు కార్పొరేషన్ నుంచి కూడా శానిటేషన్ కానివ్వండి, లైట్లు కానివ్వండి వాళ్ళకి సమకూర్చిన మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారికి, అదేవిధంగా జమాత్లో కూడా కొంతమంది వాలంటీర్గా ఏర్పడి వాళ్ళు కూడా ప్రతి కార్యక్రమాన్ని పాపం సొంత వాళ్ళు ఒక రెండు వందల యాభై మంది వాళ్ళలోనే వాలంటీర్లుగా ఏర్పడి వాళ్ళు కూడా చాలా వర్క్ చేశారు. అదేవిధంగా ఇక్కడ పనిచేసిన పోలీస్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ముఖ్యంగా మెడికల్ డిపార్ట్మెంటు, శానిటేషన్ డిపార్ట్మెంటు, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం, ఫైర్ డిపార్ట్మెంటు, ప్రతి ఒక్కరూ అందరూ తన సొంత కార్యక్రమం లాగా అందరూ సహకరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాన్ని విజయవంతంగా సక్సెస్ చేసిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ముఖ్యంగా అయితే ప్రశాంత్ రెడ్డి మేడం గారు తన తరపున ఒక ఇరవై లక్షలు అనౌన్స్ చేసేయడం జరిగింది. వీళ్ళు కూడా మనకి పెద్ద మనిషి వాళ్ళు కూడా మనకి డబ్బు పరంగా ఏం వద్దు, మీ తరపున ఏం వాటర్ బాటిల్స్ కావండి, అదేవిధంగా పోలీసులకి కెమెరాలు కానివ్వండి, అలాంటివి మనకు సహకరించమని చెప్పారు. అవన్నీ ప్రతి అనునిత్యం వాళ్ళకి ఏ ఏది అవసరం వచ్చినా మన అజీజ్ భాయ్ గారిని కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రశాంతి మేడం గారు వాళ్ళకి సహకరించడం జరిగింది. మరొకసారి అధికారులకి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ భాయ్ గారికి మన జమాత్ తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
మీ అందరికీ నమస్కారం. ఇక్కడ మన చంద్రశేఖర్పురంలో ఇక్కడ ఒక రాష్ట్ర ఇస్తిమా ఏర్పాటు చేయాలి, చేస్తున్నామని మన మత పెద్దలు వచ్చి మమ్మల్ని అడిగినప్పుడు ఇది మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారి దృష్టికి తీసుకెళ్ళంగానే ఇమీడియట్గా ఆయన మన ఏదైతే విపిఆర్ ఫౌండేషన్ స్థాపకులు ఉన్నారో, విపిఆర్ ఫౌండేషన్ని నిర్వహిస్తున్నారో మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, ఎంపీ గారిని, అలాగే ప్రశాంతి మేడంని, స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడంని కానీ కలవడము, ఇమ్మీడియట్గా వాళ్ళు గో హెడ్ అని చెప్పడము, ఆ తర్వాత ధనన ఏదైనా సరే ఒక చిన్న మన ఏం కావాలి, మేము ఆశ్చర్యపోయామండి యాక్చువల్గా చెప్పాలంటే. వెళ్ళేసి ఇదే మత పెద్దలు మేమంతా ఒకసారి అజీజ్ భాయ్తో వెళ్ళి మేము కూర్చున్నాం, ఇలా జరుగుతుంది సార్ ఇక్కడ మన ప్రోగ్రామ్ మన మేడం కాన్స్టిట్యున్సీ అని మేడంతో చెప్పంగానే సింపుల్గా ఒకటే అడిగారు, మీకు ఏం కావాలి?
మీకు ఏం కావాలంటే ఇమ్మీడియట్ గా స్పాంటేనియస్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, జస్ట్ ఇంటిమేట్ చేయడానికి మేడం. ఇమ్మీడియట్ మీకేం కావాలంటే మనకు గుర్తొచ్చిన పెద్దోళ్ళు అది చెప్పుకొచ్చారు, గుర్తొచ్చింది అప్పుడు చెప్పారు. కానీ అప్పుడే దాన్ని టకటక పక్క నుంచే వాళ్ళ పిఏని పిలిచి ఓకే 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 ఏది కావాలన్నా ఓకే ఓకే చెప్పడం జరిగింది. ఆ రోజు మేము మాట్లాడింది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉండొచ్చు, కానీ ఇమ్మీడియట్ గా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి మనకు ఆఫీస్ నుంచి ఏదైతే విపిఆర్ గారి ఆఫీస్ నుంచి మేడం గాని సార్ గాని ప్రభాకర్ రెడ్డి గారిని వాళ్ళ స్టాఫ్ తో మమ్మల్ని కోఆర్డినేట్ చేస్తూ అజీజ్ భాయ్ ద్వారా ప్రతిదీ మనం ఆ రోజు ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చెప్పామో రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏది కావాలన్నా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఫస్ట్ అడిగారు water bottles, okay two lakhs water bottles. అలాగే నెక్స్ట్ మనకు శానిటేషన్ అడిగి ఉన్నారు, ఓకే అది ఓకే. అలాగే మనకు స్ప్రింకిల్ చేయడానికి వాటర్ ట్యాంకర్స్ ఫస్ట్ వీళ్ళకి ఎక్స్పెక్టేషన్ లేదు, మనకు పది కావాలో ఎనిమిది కావాలని, తర్వాత పదిహేను అన్నారు, ఇరవై అన్నారు, ఇరవై ఐదు అన్నారు, ఓకే ఇరవై ఐదు. ట్రాక్టర్స్ కావాలన్నారు ట్రాక్టర్స్, జేసీబీ కావాలన్నారు జేసీబీ. అలాగే మనకు సెప్టిక్ ట్యాంక్స్ ఏదైతే శానిటేషన్ది ఎక్కడైతే అది ఏది ఇది కాకుండా ఇమీడియట్ గా శానిటేషన్ దాన్ని సెప్టిక్ ట్యాంక్స్ పురమాయించడం. అలాగే అది కాకుండా ఆల్ ఆఫ్ this అంటే మళ్ళీ సీసీ సీసీటీవీస్ కెమెరాస్ కావాలని చెప్పారు. సీసీటీవీస్ కెమెరాలు అంటే మళ్ళీ అది మనం ఆ దృష్టికి రాగానే మేడంతో కొద్దిగా చెప్పాం, అరే దాని దేవుంది ఇమీడియట్ గా సీసీటీవీ కొత్త not rental కొత్త కొనిచ్చి పోలీస్ వాళ్ళకి ఇవ్వడం. అదే కాకుండా ఇక్కడ ఈ ఈ సమూహంలో అంటే వాళ్ళు మార్క్ మాట్లాడుకోవడానికి ఏ డిపార్ట్మెంట్స్ తో అంటే ఇక్కడ ఎవరైతే ఇస్తిమా చేస్తున్నారు పెద్దోళ్ళంతా ఫలానా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఏదైతే శానిటేషన్ ఉంది, మెడికల్ ఉంది, అలాగే ఆర్టీసీ ఉంది, మన డిఎంహెచ్ఓ తరఫు నుంచి వచ్చినారు, అలాగే మనకు ఫైర్ డిపార్ట్మెంట్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది, వీళ్ళందరితో కోఆర్డినేట్ చేయడానికి మనకు వాకీ టాకీస్ the చాలా ఇంపార్టెంట్ వచ్చింది. మేడం మాకు వాకీ టాకీస్ కావాలంటే మీకు ఏం కావాలన్నా సతీష్ గారు మన విజయరెడ్డి గారు ఉన్నారు, ఇమీడియట్ గా విజయరెడ్డి గారిని కన్సల్ట్ చేయండి, మేము ఆల్రెడీ చెప్పేస్తున్నాం మా విపిఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి మీకు ఎప్పుడు డోర్స్ ఓపెన్ గా ఉంటే ఏదైనా సరే సంకోచించండి అని చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా అది చెప్పంగానే హైదరాబాద్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ మనకు వాకీ టాకీస్ వచ్చేసాయి. అంటే వాళ్ళ దాతృత్వంలో విపిఆర్ ఫౌండేషన్ చేసే దాతృత్వంలో జిల్లాలో కాదు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు తెలుసు. కానీ దానికి ఒక్క ఒక్క మతానికి సంబంధించిన విపిఆర్ ఫౌండేషన్ పనిచేయట్లేదు. ప్రతి మతానికి, ప్రతి రిలీజియస్ కు, ప్రతి మనిషికి మేము అందుబాటులో ఉండాలని చేస్తున్న ఈ కాన్సెప్ట్ విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళది. Really thankful to the V P R foundation, మా ఎంపీ గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానివ్వండి, అలాగే మేడం శ్రీమతి మన ప్రశాంతి మేడంని కానీ మరొక్కసారి ఈ దిగ్ దిగ్విజయం చేయడానికి వాళ్ళ వంతున చేసిన ఈ సహా సహాయ సహకారాలు రాష్ట్రం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ మెచ్చుకోవడం జరిగింది. వెళ్తుంటే వాళ్ళని పిలిచి పిలిచి వీపీఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి వాటర్ బాటిల్స్ అందిస్తుంటే వాళ్ళు చూసుకొని ఏందండి ఎంత మన తాగుతుండినా ఇంకా తాగిస్తున్నారు, వాళ్ళది వేరే ఇతర ఏమైనా సమస్య ఉంటే ఎలక్ట్రికల్ మెడికల్ సమస్యని ఇమీడియట్ గా వాళ్ళు పర్యవేక్షించడం really hats off to them. కానీ దీన్ని ఆల్ the దీని అంతటికి మళ్ళీ మన అజీజ్ గారు ఉండేసి పర్యవేక్షించడం ఆయన ఆయన ఒక గొప్పతనం అని తెలుపుకుంటూ సెలవు తీసుకున్నారు. Thank you for V P R Foundation. Thank you once again.
ఏం దించారా?
వీపీఆర్ ఫౌండేషన్ అంటేనే మొదటి వర్డ్లో విజయం అని ఉంది. అన్ని విధాలుగా మాకు విజయాన్ని అందించారు ఆయన. దాంట్లో ముఖ్యంగా ఏదైతే మాకు అవసరమో వాటర్ ఫెసిలిటీ, దాదాపు రెండు లక్షల బాటిళ్ళు వాటరు ఆయన తరపున ఒకటి. రెండోది, ఈ వాటరు ప్రతి పనికి పనికొచ్చేటట్టు మాకు వజూ చేసుకోవడానికి కానివ్వండి, ఇతర కార్యక్రమాలు చేసుకోవడానికి, వంట వార్పులు చేసుకోవడానికి కానివ్వండి, ఫుడ్ జోన్స్లో, అదేవిధంగా టాయిలెట్స్కి సంబంధించి కానివ్వండి, ఈ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇరిగేషన్ తరపున మాట్లాడి ఆయనే చేయించారు. వీపీఆర్ తరపున మాకు జరిగింది. తర్వాత కాలువలు రోడ్స్ వేయడానికి కూడా పైప్ సిస్టమ్ కూడా ఆయనే వేయించారు. వాళ్ళ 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 ఫౌండేషన్ తరపున నడిచింది. తర్వాత చిన్న చిన్న కార్యక్రమాలు కూడా కెమెరాస్ అండి, most important issue from the police department. వాళ్ళు ఖచ్చితంగా మీరు కెమెరాలు వేయాల్సిందే అని ఎప్పుడైతే ఫోర్స్ చేశారో ఆ శక్తి మాకు లేకుండా ఉన్నింది. వెంటనే మేడం గారిని అడిగాము, ప్రశాంత్ మేడం గారిని. ఆవిడ ఇప్పుడే చెప్పారు ఆవిడ యొక్క హృదయం గురించి, ఆమె ఆవిడ యొక్క మంచితనం గురించి, వాళ్ళ యొక్క ఫౌండేషన్ గురించి. ఆవిడ ఎట్లా ఇమీడియట్గా అన్న ఏం చెప్తున్నాడు ఆ పని చేయండి అని చెప్పని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారానే దాన్ని కల్పించారు. దాదాపు డెబ్బై ఎనభై కెమెరాలు సమకూర్చారు. ఒక్క అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా పోలీస్ యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళు తెలుసుకుంటున్నారని రాత్రి మాకు తెలిసింది. సో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా మాకు water facility, tanker facility, at the same time irrigation సంబంధించిన వాటర్ మాకు వాడుకోవడానికి కావాల్సినటువంటి వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా మిగతా ఏదైతే చిన్న చిన్న వస్తువులు కూడా మాకు చివరి దశ వరకు కూడా వాళ్ళు కోఆపరేట్ చేస్తూనే వచ్చారు. రెండోది, దాదాపు పది రోజుల నుంచి
Hi Nellore, please subscribe to N three T V.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.